నమస్తే, నేను మాధవరెడ్డి, మీరు చూస్తున్నారు జిందగీ మీడియా. జిందగీ బతుకు చిత్రాల సమాహారం. ఈరోజు మనం ఈ కుండల బిజినెస్ ఎట్లా ఉంటుంది, వాళ్ళ కష్టం ఏంది, ఎందుకంటే ఇది మట్టితో తయారు చేసేటువంటిది. ఆ తెచ్చే క్రమంలో, అమ్మే క్రమంలో ఏదైనా బ్రేక్ అయినా సరే నష్టమే. ఇంకోటి ఏంటంటే ఆ చెట్ల మీద, కుమ్మరి చెట్ల మీద ఇది తయారు చేసేటప్పుడు కూడా చాలా కష్టమైనటువంటిది. ఆ మట్టి ప్రా తయారీ ప్రాసెస్, ఆ మట్టిని పిసకడం, తర్వాత ఆ మట్టి తేవడం, ఈ మళ్ళీ కుండల్ని కాల్చడం, ఇదంతా పెద్ద ప్రాసెస్. అదంతా జరిగిన తర్వాత మళ్ళీ దాన్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడం, వీటితో పాటు మళ్ళీ దీన్ని అమ్మేంత వరకు కూడా. ఇంకోటి ఏంటంటే ఇది సీజనల్ బిజినెస్. కుండలు అనేటివి ఈ రెండు నెలలు మాత్రమే ఉంటాయి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళ జిందగీ ఏంది, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు హైదరాబాద్లోని ఉప్పల్ ఏరియాలో ఉన్నాము. పెద్దమ్మ బాలమణి మనతో పాటు ఉంది. పెద్దమ్మని అడిగి తెలుసుకుందాము. అమ్మ నమస్తే.
నమస్తే నాయన.
అమ్మ, ఇది కుండల బిజినెస్ మీ కులవృత్తా?
కులరుక్త బిడ్డ, నలభై సంవత్సరాలు సంధి చేస్తున్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు అమ్మ ఇది? నీవు ఎప్పుడన్నా చెట్ల మీద కుండలు మన ఇంట్లో ఎప్పుడన్నా చేసిండ్రా?
కుండలు చక్రం మీద తీయలే కానీ మన్ను తొక్కినాము, మంటి బొందలు పోసినాము, మన్ను ఆరేసినాము, కుండలు ఆరేసినాము, మా తాత చేతి కింద పెట్టిన అన్నీ ఆ పనులు చేసినాం.
అంటే తాత చెట్ల మీద చేసేడు.
చేసిండు.
ఎట్లుంటదమ్మా ఈ ప్రాసెస్? అంటే ఫస్ట్ ఎక్కడి నుంచి చేస్తారు కుండ?
కుండ సారి నుంచి చేస్తారు. సారి నుంచి ఒకసారి చేసి పక్కకు పెట్టి, ఒకసారి మళ్ళీ ఆర చేసి, ఒకసారి మళ్ళీ ఇది ముడ్డి ఇట్లా దగ్గరికి చేసి మళ్ళీ ఒకసారి చేస్తారు. మూడు సార్లు చేస్తారు బిడ్డ కుండని.
ఒక కుండను మూడు సార్లు చేయాల, మళ్ళా దాన్ని కాల్వాలా.
మూడు సార్లు చేస్తారు. కాల్వాలి, మళ్ళీ అందులో పోతాయి కొన్ని, వస్తాయి కొన్ని, అంతా ఇది ఆగమే బిడ్డ దీన్ని.
మళ్ళీ ఇప్పుడు మనం చేసినాక కుండలు ఆరబెట్టినాక వానలు వచ్చినాయంటే అవి పోతాయి, ప్రాబ్లమే.
అవి పోతాయి, వానలు పోతాయి, మళ్ళీ చల్ల గాడుపులకు పోతాయి, ఏం రావు అట్లా.
అంటే మట్టిది మట్టి ఏ నుంచి తెస్తారు జనరల్గా ఇది చేసేటప్పుడు?
మట్టి ఇప్పుడైతే దొరుకుతలేదు చాలా మట్టుకైతే. ఒక్కొక్క ట్రాక్టర్ నలభై వేలు యాభై వేలు పెట్టి తెస్తారు ట్రాక్టరు.
ఒక్క ట్రాక్టరు.
అట్లానే కుండలు ఇప్పుడు పిరమవుతున్నాయి బాగా.
అంటే ఒక ట్రాక్టర్ మట్టి తెస్తే ఎన్ని కుండలు అవుతాయి?
ఒక ట్రాక్టర్ మట్టిలా దగ్గర దగ్గర లేదు లేదన్నా ఒక నాలుగైదు వందలు అవుతాయి.
నాలుగైదు వందల కుండలు అవుతాయి. ఓకే. అంటే మీరు మేము జనరల్గా ఏంటంటే వంద రూపాయలకి ఇస్తావా, రెండు వందలకి ఇస్తావా అని అడుగుతారు.
నూట యాభైకి అడుగుతాం,
అంటే నువ్వు మట్టి తెచ్చేదే దాని పైసలు రావు, మళ్ళీ నువ్వు తయారు చేయాలి, దాన్ని కాల్వాలి, దానికి పొడేయాలి, మట్టి వేయాలా, అన్నీ వేయాలా.
రావు. కాలువాలి, అన్నీ చేయాలి.
సో మరి ఇప్పుడు మీరు ఈ కుండలన్నీ ఏ నుంచి తెస్తారు మరి?
ఇవి రాజస్థాన్ వాళ్ళు ఇక్కడ మనకు గో గోదాములలో ఉండి మనకేస్తారు.
ఓకే
ఇక అవి అయితే నర్సాపూర్కి తెస్తాం, ఇక అవి అయితే గుజరాత్కి వస్తాయి.
ఓకే. ఇవి ఇవైతే గుజరాత్ నుంచి వస్తాయి.
ఇవి గుజరాత్ గుజరాత్ వస్తాయి, ఇవి రాజస్థాన్ నుంచి వస్తాయి, అవి నర్సాపూర్ నుంచి వస్తాయి.
ఓకే.
ఇక ఐటెం ఒక దగ్గర నుంచి వస్తుంది అన్నమాట. ఆ కుండ వెనుక మనము ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు చూసుకొని అమ్ముతున్నాం మేము అంతే.
ఓకే, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు.
మాకు ఇంట్లో ఏమి ఇప్పుడు అప్పట్లకి ఏం లేదు, ఇలా దందలు వేస్ట్.
ఆహాహా. ఇప్పుడు
ఎవరు వచ్చి నూట యాభైకి ఇయ్యి, ఇరవై నూట ఇరవైకి ఇయ్యి, అది అర్థం కాకుండా అడుగుతుర్రు. మాకు కూడా అర్థమవుతలేదు అసలు.
మళ్ళీ డ్యామేజ్ అయిందంటే నేనైతే మీదే పడుతుంది.
మాకంటూ బిడ్డ సంచి నింపిన
అవన్నీ డ్యామ్ లాస్ట్లో ఉన్నాయి డ్యామేజ్ అయినవే.
సంచి అన్నీ పలగొట్టి సంచి నింపిన గట్లా.
మరి లాభం జిందగీ ఎట్లుంటుంది దీని మీద?
జిందగీ వేస్టే బిడ్డ, ఇప్పుడు కుండల దంద వేస్టే, అప్పట్లెక్క లేదు.
మళ్ళీ ఎండలో కూర్చోవాల్సిందే.
ఎండలో కూర్చోవాలి. ఇక మా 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 మనుషులు ఎట్లయినా చూడు, ఎండలకు దూపకు నీళ్ళు తాగి అన్నీ ఆగమాగమే బిడ్డ.
అంటే ఇది కుల వృత్తం చేసి ఈ ఎండల కష్టపడుతున్నారా?
మా కుల రుక్తనే వేరే చేతి కిందికి పోకుండా ఒక చేతి కిందికి ఎందుకు పోవాలి మనము? మన చే మన మనది మనం బతకాలని చేస్తున్నాం అట్లా.
ఇది మూడు వందల అరవై ఐదు రోజులు పెట్టే షాపా? మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది.
మూడు వందల అరవై ఐదు రోజులు ఇవి అమ్ముతాము. ఒక రెండు నెలలు ఉట్టిగా ఉంటాము. మళ్ళీ దీపావళికి దీపాంతాలు అమ్ముతాము. ఇక వినాయకులకు వినాయకులు అమ్ముతాము.
వినాయకులు కూడా అమ్ముతారా?
కానీ ఇక్కడ అమ్మము, హెచ్ఎంటీలో
ఓకే ఓకే ఓకే. ఈ కుండలు మాత్రం ఈ రెండు నెలలే ఉంటాయి, ఈ మూడు నెలలు ఉంటాయి.
మూడు నెలలే ఉంటుంది. మనకు అవసరం ఉంటే చలికాలంలో దీపాంతలు దొంతులు అవి పెట్టుకొని కూర్చున్నా కూడా పోతాయి. అటుకెలు అవి
ఈ మధ్య జనాలందరూ కూడా కుండల్లో మళ్ళీ వండుకోనికి వస్తున్నారు.
అవి కూడా తీసుకుపోతుర్రు ఇప్పుడు.
ఆహా, అది నడుస్తుందా బాగానే బిజినెస్?
మా రోజు రెండు మూడు నడుస్తున్నాయి అంతే.
అంతే. కానీ పెద్ద ఎత్తున కుటుంబం మనం సంపాదిస్తాం దీని మీద అనేది ఏమి ఉండదు.
లేదు బిడ్డ, ఏం లేదు బిడ్డ, అప్పట్లెక్క లేదు.
అప్పట్లో బాగుండేనా
అప్పట్లో మంచిగా ఈ కుండ అనేది మనకు రెండు మూడు రూపాయలకు వచ్చేది.
ఇది కుండ? రెండు మూడు రూపాయలకి.
ఈ కుండ మన హైదరాబాద్కే రాలేదు, మన కుండనే అమ్ముతుంటుంది. ఈ కుండలు వచ్చి అంత రాజస్థాన్ వాళ్ళు వచ్చి అంత ఆగం ఆగం బిడ్డ.
అంటే లాస్ట్ రాజస్థాన్ వాళ్ళు ఈ కిరాణా షాపులు, మార్వాడి షాపులు అవే కాకుండా లాస్ట్ కుండలు కూడా తయారు చేస్తున్నారు.
కుండలు కూడా తెచ్చి ఇక్కడనే అమ్ముతుర్రు వాళ్ళు.
నూరు రూపాయలు వాళ్ళకి పడుతుందంట. వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ చేస్తారంట. ఇంటి దగ్గర డంప్ చేసి ఇంటి నుంచి మళ్ళీ వీడికి తెచ్చి డంప్ చేయడానికి దాదాపు ఇరవై రూపాయల ట్రాన్స్పోర్ట్ అవుతుందంట. అంటే వాళ్ళకి నూట ఇరవై రూపాయలకి ఇది కుండ వస్తే వచ్చిన కస్టమర్ రెండు కుండలు కలిపి నూట యాభై రూపాయలకి అడుగుతున్నారు. సో అంటే దందా ఎట్లుంటది అంటే, గతంలో ఊర్లల్లో అంటే ఆ రైతులు పంట పండినప్పుడు పంట పెడుతుండే, గింజలు వస్తుండ్రి కుమ్మరోళ్ళకి, ఆ ధాన్యం అంటే పండినప్పుడల్లా ఓ సంచో రెండు సంచులో ఇస్తుండ్రి. దాంతోపాటు పెళ్ళిళ్ళప్పుడు అవన్నీ కూడా ఆ కుమ్మరోళ్ళు వాళ్ళకి అవన్నీ ఇచ్చేటిది. ఇట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళు రాజస్థాన్లో వచ్చిన తర్వాత ఈ మార్కెట్ మొత్తం కూడా ఆ మిషనరీ మీద తయారు చేస్తున్నారంట. వీళ్ళ జీవితాన్ని బరాబర్ ఏమంటారు బర్బాద్ చేస్తున్నారు. దాంతోపాటు మళ్ళీ వచ్చిన కస్టమర్ కూడా నూట యాభైకి ఇస్తావా, వాళ్ళకి పడేదే నూరు నూట ఇరవై నూట ముప్పై అయితే మళ్ళీ మనం అడుగుతున్నది డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తావా ఎనభై ఐదు రూపాయలకి ఇస్తావా అంటే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్తుంది పెద్దమ్మ. మొత్తం ఎన్ని వెరైటీస్ ఉంటాయమ్మా ఈ కుండల్లా?
ఇగో ఇదొక సైజు, అదొక సైజు, అదొక సైజు.
అవి చుట్టూ ఏడు వేరే. ఇది నల్లది అంటే కాల్సరా? దీన్ని కాలుస్తారా? అది కూడా కాలుస్తారు. మరి కలర్ వేయరా?
దాన్ని ఇప్పుడు మనం అన్నం దమ్కేసినట్టు ఇస్తారు అనమాట.
Okay okay okay. So మొత్తం రోజు ఎన్ని పది కుండలను పోతాయా?
ఇక అది టైం బిడ్డ, పొద్దుగాల లేచిన మన గడిగే పదే పోవచ్చు, ఐదే పోవచ్చు, ఇరవై పోవచ్చు, ఐదు అసలే పోకపోవచ్చు.
ఆహా.
అది మన టైం గడిగే.
మంచికి చెడుకి కూడా కుండలు అమ్ముతుంటారు కాబట్టి వస్తారు వస్తారు తీసుకుపోతుంటారు అట్లా.
వస్తారు, తీసుకుపోతారు. ఇక్కడ ఆప్షన్ కూడా ఇప్పుడు ఇప్పటి వరకు అయితే చెడుకు ఎన్నడూ అమ్మలేమే, మామూలుగానే అమ్మినాం, మామూలుగానే తీసుకుపోయాం అట్లా.
అమ్మలే. ఓకే. సో అన్ని తా తాయి నీళ్ళకే ఇవి, తాయి నీళ్ళకి.
తాగే నీళ్ళకే
ఇప్పుడు మళ్ళీ అవి వంట పాత్రలు కూడా వచ్చినట్టు ఉన్నాయి కదా, దాంట్లో ఏమన్నా స్పెషల్ ఉంటుందా?
అవి తీసుకుపోతుర్రు ఇప్పుడు
తింటే నిజంగా ఉంట బెనిఫిట్ ఉంటుందా?
అంటుర్రు బిడ్డ పబ్లిక్. మరి అప్పుడు స్పెషల్ ఉండే పట్టుకనే గట్టిగుర్రు, స్పెషల్ లేనిది ఎట్లా ఉండరు బిడ్డ?
అవును. నీకు ఎన్ని ఏళ్ళు ఉన్నాయి?
నాకు అరవై
అరవై ఏళ్ళు ఉన్నాయా? అరవై ఏళ్ళు ఉన్నా గట్టిగా ఉన్నావు మరి.
గట్టిగున్నా నాతో ఉంటుందే.
ఈ ఎండకు మంచిగా ఊసున్నావు పొద్దు నుంచి అంటే కూడా మంచిగా చేస్తున్నట్టే మరి.
అదే
ఇంత
వేస్ట్ బిడ్డ, కాళ్ళ నొప్పులు బాగా. ఆడ పోయి చాయ్ తాగి వచ్చిన నా బిడ్డ తన ఇద్దరు బిడ్డలు ఒక్క కొడుకు.
ఎంతమంది పిల్లలు నీకు? ఇద్దరు బిడ్డలు, వచ్చేటాడు.
ఈమె పెద్ద బిడ్డ,
బిడ్డలు కూడా ఇదే పని చేస్తారా?
ఈ బిడ్డ ఇదే పని చేస్తుంది.
అందరూ అందరూ నీతోటే ఉన్న పెట్టుకున్నావా లేకపోతే ఎవరు వాళ్ళు ఉన్నారా?
ఈ బిడ్డ నాకు న్యాయమని నా పిల్లలు ఉండరు,
ఆహాహా. అందరూ దగ్గర దగ్గరనే ఉంటారు అయితే. ఆహా.
మేము ఒక్కతే ఉంటుంది నా దగ్గర.
ఇంకో ఏమైనా ఎవరికి ఇచ్చినావు మరి?
తిమ్మాయిపల్లి
తిమ్మాపల్లికి. వాళ్ళు ఏం పని చేస్తారు?
వాళ్ళు, ఆయన వెల్డింగ్ పని చేస్తారు.
ఆహాహా.
వాళ్ళు ఈ పని చేసుకుంటారు, ఊర్లో వతందారులు కదా.
అదే అవును. ఇది జిందగీ, కుండల జిందగీ, తర్వాత కుమ్మరోళ్ళ జిందగీ ఎట్లుంటది అంటే ఆ మనం చూడడానికేమో చాలా ఈజీ కదా అనుకుంటారు, దాని దాని కానీ ఆ ప్రాసెస్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. మట్టిని తీయడం కానుంచి, ఆ మట్టిని తొక్కడం కానుంచి, మళ్ళీ ఆ చెట్ల మీద కుండను తయారు చేసడం కానుంచి, ఆ కుండ ఆ చెట్ల మీద తయారైన తర్వాత మళ్ళీ దాన్ని కాల్చడం కూడా ఓ నేర్పు ఉండాలా. ఈ ప్రాసెస్లో ఎక్కడైనా సరే పలిగిపోవచ్చు. ఆ పలిగిపోతే వాళ్ళు కష్టపడడం కష్టం అంతా కూడా వృధా అవుతుంది. ఫైనల్గా మళ్ళీ ఆ బట్టి నుంచి ఈడికి తెచ్చిన తర్వాత, ఆ బట్టి నుంచి ఈడికి తెచ్చిన తర్వాత కూడా మనము కస్టమర్ అంతిస్తారా ఇంతిస్తారా అంటుంటారు. సో మొత్తం మీద చెప్పమ్మా, ఈ కుండల జిందగీ ఎట్లా ఉంది నీ లైఫ్?
కుండల జిందగీ అయితే వేస్ట్ బిడ్డ మాది. ఇవి చేస్తేనే కష్టము, చేయకపోతే ఏం లేదు, వేస్ట్. ఇప్పుడు డ్యూటీకి ఒకనాడు పోకున్నా ఒకనాడు పోయినా కూడా ఆయనకు జీతం కట్టిస్తారు.
అదే అదే.
మనకి ఇది అట్లా ఉండదు. సార్ మీద ముద్దేస్తేనే మన కష్టము, సార్ మీద ముద్ద వేయకుంటే మనకి ఆయన భూ ఉండదు, ఏమి ఉండదు. అట్లా
ఏమైనా మరి గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా వస్తుందా ఇవి దీంట్లో సబ్సిడీలు ఇట్లా?
ఏం రాదు, ఏం లేదు, పింఛన్ లేదు, ఏం లేదు.
నీకు పింఛన్ వస్తుందా? ఎందుకు మరి పింఛన్ ఇంత వస్తలేదు?
మా ముసలాయన చేయి పోయింది, ఆయనకు వస్తుంది,
అంటే ఇంట్లో ఒకరికి వస్తుంది కాబట్టి నీకు వస్తలేదు. ఇంకా
వస్తలేదు. నేను నేను చేయలేదు కూడా,
ముసలాయన ఎప్పుడన్నా చేసిండా కుండలు?
ఆయన ఏం చేయలేదు, ఆయన వ్యవసాయం పని చేసిండు.
ఏ ఊరు?
యాసారం
యాచారమా? అంటే మీది ఆ సార్ది యాచారం, తాతది, నీది హైదరాబాద్.
మా సార్ది యాసారము, నాది అంబర్పేట.
ఆహా, నీది అంబర్పేట. తాతను కూడా తెచ్చి నీ ఉదద్దనే పెట్టేసుకున్నావు ఇంకా మొత్తం మీద. మరి ఆడ పొలాలు ఇట్లున్నాయా? లేదు యాచారంలో.
ఏం లేవు,
ఇప్పుడు రియల్ ఎస్టేట్ పొలం ఉంటే మస్తు కోట్ల రూపాయలు వస్తుంది.
మస్తు పైసలు. నువ్వేం చేస్తాం, మా అదృష్టం.
అదే అదే.
ఇల్లు కూడా లేదు ఉంటే అందుకాడ.
మరి గవర్నమెంట్ ఏమి ఇస్తలేదా? మీ ఇది చేస్తున్నారు ఇట్లా అట్లా.
ఏమి ఇస్తలేదు బిడ్డ గవర్నమెంట్. మరి ఏమైనా చేపిస్తారేమో చేపి మీరు.
అదే గవర్నమెంట్ కూడా ఇట్లాంటి వాళ్ళకి ఇవ్వాలి. పాపం రోడ్డు మీద కుండలు పెట్టుకొని బతుకుతున్నారు కాబట్టి కంపల్సరీ వీళ్ళకి కూడా ఇవ్వాలా. సో అవ్వ జిందగీ కూడా ఇట్లా కుండల దందా చేసుకుంటా కుండల ఇదే ఇదే జిందగీ మీది.
నలభై ఏళ్ళ సంది జిందగీ ఇది. నాది ఇదే జిందగీ, ఎండైనా ఏదైనా ఇదే ఈ జిందగీ.
వానైనా ఎండైనా ఏదైనా ఇదే జిందగీ. సో ఇది ఈ స్పెషల్ జిందగీ బతుకు చిత్రాల సమాహారం. అంటే జిందగీలో కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనకి ఇదే ఇట్లే ఉండాలి, ఇదే జీవితం ఉండాలి, ఇదే జాబ్ ఉండాలా, ఇట్లే ఉండాలా, మేము ఇట్లా నీడలోనే పని చేస్తాం అనుకుంటే అవ్వ అరవై ఏళ్ళంట ఈ ఎండల పొద్దుస్థానం, ఈ సమ్మర్లో ఎండాకాలం ఇట్లా కూర్చొని కుండలు అమ్మనే ప్రయత్నం చేస్తుంది. ఇంకోటి కస్టమర్స్కి కూడా చెప్తున్నాము, అంటే మనం షోరూమ్లలో ఆ ఫ్రిడ్జ్ కొననీకి పోతున్నాం, పెద్ద ఐటమ్ కొననీకి పోతాం, వాడు చెప్పిన రేటు బార్గెన్ చేయకుండా వస్తాం. కానీ ఇట్లాంటి వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వందకి ఇస్తావా యాభైకి ఇస్తావా అని అడుగుతాం. నిజంగా అంటే వాళ్ళు మరీ ఎక్కువ రేటు చెప్పినప్పుడు అయితేనేమో సరే ఇంత ఇస్తావా అని అడగవచ్చు, కానీ చిన్న చిన్న దాంట్ల దగ్గర కూడా బార్గెన్ చేయకుండా వాళ్ళకు కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఈ కుండలు మనం ఫ్రిడ్జ్లో వాటర్ తాగితే ఎంత ప్రమాదమో తెలుసు, అయినా మనం తాగుతున్నాం. ఈ కుండల్లో నీళ్ళు పోసుకుంటే ఎంత ఆరోగ్యకరమో కూడా తెలుసు. మళ్ళీ మనం మన తాతలు ఎంత గట్టి ఉన్నారు కుండల్లో తింటారు అన్నటువంటిది మళ్ళీ ఆ పాతకాలానికి వస్తుంది. ఇవన్నీ మళ్ళీ ఆ కుండలు మనకు కనిపించాలంటే వీళ్ళందరూ కూడా బతకాల, లేదనుకుంటే ఏదో పెద్ద స్టోలర్ పెట్టి కుండలు అమ్మే పరిస్థితులు వస్తాయి. కాబట్టి వీళ్ళ జిందగీలు కూడా బాగుండాలి. That's all for today. నేను మాధవ్ రెడ్డి, thank you.